War 2లో ఎన్టీఆర్ వేసింది విలన్ కాని విలన్ పాత్ర, హీరో కాని హీరో పాత్ర. కాకపోతే వార్ 2 టీజర్ మీద మాత్రం నార్త్ ఇండియాలో సౌత్ బ్యాచ్ డామినేషన్ నచ్చని వాళ్ళంతా కమెంట్లు, ట్రోలింగ్స్ని పెంచారు. ఇలాంటి టైంలో ఇది తన కెరియర్లో ఎంతో స్పెషల్ రోల్ అని జలక్కిచ్చాడు ఎన్టీఆర్. ఇంతవరకు ట్రిపుల్ ఆర్ గురించి కానీ, దేవరలో తన పాత్ర గురించి కానీ ఇలాంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు. టెంపర్, జైలవకుశ టైంలోనే ఇలాంటి స్టేట్మెంట్లు ఇచ్చాడు. మరో హీరో ఇలా అన్నాడంటే ఏమో అనుకోవచ్చు, కానీ దేశముదురు లాంటి ఎన్టీఆర్ ఇలా తన పాత్ర గురించి ఇలాంటి స్టేట్మెంట్ ఇవ్వడంతో సడన్గా అందరి ఫోకస్ మారింది. కేవలం నటించడమే కాకుండా స్టోరీ సెలెక్షన్లో మంచి టేస్ట్ ఉన్న హీరో తారక్. అందుకే తన డెసిషన్ మేకింగ్కి ఓ క్రెడిబిలిటీ ఉంది. కాబట్టే 2 హ్యాట్రిక్స్ వచ్చాయి. ఇప్పుడు మూడో హ్యాట్రిక్కి రంగం సిద్ధమవుతోంది. ఇందుకే వార్ 2లో ఎన్టీఆర్ పాత్ర ఎందుకంత స్పెషల్? తన స్టేట్మెంట్ తర్వాత బాలీవుడ్లో వార్ 2 మీద వైబ్రేషన్స్ ఎలా మారాయి? Take look.
NTR War 2 మూవీలో తన పాత్ర, లుక్తో పాటు గ్రాఫిక్స్ మీద కూడా భారీగా ట్రోలింగ్స్ పెరిగాయి. యాంటీ ఫ్యాన్స్ నుంచి సౌత్ హీరోల డామినేషన్ నచ్చని బ్యాచ్ పనిగట్టుకుని మరీ కామెంట్లతో దాడి చేస్తుంది. దీంతో సింగిల్ స్టేట్మెంట్ ఇచ్చి సీన్ మార్చేశాడు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్. ఇందులో తన పాత్ర ఎంత స్పెషలో తేల్చాడు. బేసిక్గా ఎన్టీఆర్ స్టోరీ సెలెక్షన్, తన పాత్ర సెలెక్షన్ విషయంలో తన టేస్ట్ ప్లానింగ్ మీద చాలా మందికి మంచి అభిప్రాయమే ఉంది. ఓ రకంగా తన కెరియర్ ప్లానింగ్లో ఎన్టీఆర్ దేశముదురు, లేదంటే ప్రపంచముదురైనంతగా బ్రాండ్ ఇమేజ్ ఉంది. తన గత సినిమాలు చూసినా దేవరా, ట్రిబుల్ ఆర్, అరవింద సమేత వీరరాఘవ, జైలవకుశ, జనతా గ్యారేజ్, నాన్నకు ప్రేమతో, టెంపర్ ఇలా ఏ రకంగా వరుసగా 7 బ్లాక్ బస్టర్లు దక్కాయంటే అతిశయోక్తి కాదు. ప్రతి మూవీకి జోనర్ మారింది, పాత్రలో ఫ్లేవర్ మారింది, బాక్సాఫీసు షేక్ అయిపోయింది. పాన్ ఇండియా హిట్లున్న ఏ హీరో గతంతో వినా ఇలా వరుసగా 7 బ్లాక్ బస్టర్లు సొంతం కాలేదు. రాజమౌళి లాంటి దర్శకుడితో హిట్ పడ్డాక ఏ హీరో కొత్త సినిమా అయినా షెడ్డుకు వెళ్లాలన్న సెంటిమెంట్ని దేవరతో బ్రేక్ చేసి రికార్డు క్రియేట్ చేశాడు ఎన్టీఆర్. అలాంటి తను వార్ 2లో ఏదో ఆషామాషిగా విలన్ పాత్ర వేస్తాడా, అది కూడా ట్రిబుల్ ఆర్ దేవరతో పాన్ ఇండియా మార్కెట్ని షేక్ చేశాక అక్కడ తన లెక్క అర్థమవుతోంది. వార్ 2 మూవీ కూడా వార్ సినిమాలానే సేమ్ స్పైట్ టెంప్లెట్తో వచ్చే మూవీనే కావచ్చు. కానీ తను వేసే పాత్రలో హీరోయిజం, విలనిజం మిక్స్ అయి ఉండటమే కాదు, పర్ఫార్మెన్స్కి చాలా స్కోప్ ఉన్న పాత్ర కాబట్టే తను చేశాడట. టెంపర్, జైలవకుశ టైంలో కూడా ఇలానే తన పాత్ర మీద తనకున్న స్పెషల్ ఇంట్రెస్ట్ని ఎక్స్ప్రెస్ చేశాడు. అన్నట్టుగానే టెంపర్లో తన పాత్ర, దానికి తగ్గ పర్ఫార్మెన్స్తో ఎన్టీఆర్ షాక్ ఇచ్చాడు. జైలవకుశలో గ్రేట్ పర్ఫార్మర్ అనిపించుకున్నాడు. అందుకే వార్ 2లో తన పాత్ర అసలు స్టామినా సినిమాలోనే చూడమని అర్థం వచ్చేలా హింటిచ్చాడు. అసలు యాక్షన్ సీక్వెన్స్కి మించేలా తన పాత్ర హై ఇంటెన్సిటీతో ఉంటుందని ప్రచారం జరుగుతుంది. కాబట్టి కాన్ఫిడెంట్గా విలనీ రోల్ వేసినట్టు తెలుస్తోంది.